నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మకర రాశి కోసం తెలుసుకుందాం. అలాగే మకర రాశి కిందకొచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఉత్తరాషాఢ నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే శ్రావణ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే ధనిష్ట నక్షత్రం ఒకటి, రెండు పాదాలు మనకి మకర రాశి కిందకొస్తాయి. మనకందరికీ తెలిసిందే, జీవితంలోని మనకి అనేక రకమైనటువంటి మంచి, చెడు అనేది జరుగుతా ఉంటుంటది. ఎప్పుడైనా సరే మనకి చెడు జరిగిన వెంటనే మంచి జరగడం అనేది కూడా మనం చూస్తా ఉంటుంటాము. అంటే ఇంట్లో పెద్దవాళ్ళు కూడా కొన్ని విషయాల్లోని మనకి ఏదైనా చిన్న ప్రమాదం నుంచి బయటపడగానే, ఒరేయ్! నీకు ఒక పెద్ద గండంలోంచి బయటపడ్డావు. ఇక నుంచి నీకు అన్నీ కూడా శుభాలే జరుగుతాయి అని చెప్పి మన ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఉంటే కొంచెం వాళ్ళు చెబుతా ఉంటుంటారు. అంటే ప్రతి మనిషికి కూడా ఒక ఆరు గండాలనేవి మన జీవితంలో మనం ఎదుర్కోవాల్సొస్తుంది. అది ఒక్కొక్క ఏజ్‌ని బట్టి, ఒక్కొక్క నక్షత్రాన్ని బట్టి, ఒక్కొక్క రాశిని బట్టి ఆ ఏజ్ సెక్టార్‌లోనే మనకి ఆ ప్రమాదాల నుంచి మనం బయటపడడం. ఆ ఎప్పుడైతే బయటపడ్డామో ప్రమాదాల నుంచి వెంటనే మన జీవితంలోని మంచి జరగడం. అంటే గృహయోగం గాని, ఉద్యోగం రావడం గాని, మ్యారేజ్ గాని, పిల్లలు, అలాగే ఇంట్లో శుభకార్యాలు ఇలా చాలా విషయాలు మనకి జరుగుతా ఉంటాయి. మనం కూడా ఒక్కొక్కసారి నిజమే ఇంత పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డాం, మనకంతా మంచే జరిగింది అనేటువంటి మాటలు కూడా మనం మాట్లాడుతూ ఉంటుంటాం. అలాగే మన జీవితంలోని అంటే దీని మీద చాలా రీసెర్చ్ చేసిన వాళ్ళు అంటే యూరోప్ కంట్రీస్‌లో గాని, నార్త్ ఇండియన్స్ గాని చాలామంది మకర రాశి వాళ్ళ మీద అంటే చాలా ఎక్కువ రీసెర్చ్ చేసిన తర్వాత పలానా ఏ సెక్టార్‌లోని వీరికి గండాలు రావచ్చు అనే ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక లేనప్పటికీ కూడా వాళ్ళు హండ్రెడ్‌కి హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేకపోయినప్పటికీ కూడా ఒక సంవత్సరం అటుగా ఇటుగా లేదంటే ఒక ఆరు నెలలు అటుగా ఇటుగా వీళ్ళు ఈ ప్రమాదాల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళకి ఈ ఏజ్ సెక్టార్‌లోని కొంచెం ప్రమాద గండాలు ఉండే అవకాశం ఉంది అని చెప్పి వాళ్ళు ఒక ఆరు డేట్‌లనేవి ఇవ్వడం జరిగింది. అవి మనం చూసుకున్నట్లయితే మరి ముఖ్యంగా ఇరవై ఒకటవ సంవత్సరంలో, అలాగే ముప్పై ఐదవ సంవత్సరంలో, అలాగే నలభై ఎనిమిదవ సంవత్సరంలో, అలాగే యాభై తొమ్మిదవ సంవత్సరంలో, అలాగే అరవై ఎనిమిదవ సంవత్సరంలో, అలాగే డెబ్బై ఏడవ సంవత్సరంలో. అంటే ఈ ఆరు ఎప్పుడైతే మనకి ఈ ఇయర్స్ ఏదైతే ఇచ్చారో అంటే మనకు ట్వంటీ వన్ ఇయర్స్‌లోని మనం ఏదైనా ఒక పెద్ద ప్రమాదంలోంచి అంటే ఒక ఫ్రెండ్ బైక్ నడుపుతున్నా వెనకాతల మనం కూర్చున్నా, లేదంటే మనం బైక్ నడుపుతున్నా సరే, ఏదైనా లేదంటే ఒక జలపాతం దగ్గరికెళ్ళినప్పుడు ఏదైనా స్లిప్ అయి మళ్ళీ బయటికి రావడం, అమ్మ ఎంత ప్రమాదం నుంచి ప బయటపడ్డాం. అలాగే ఒక అగ్ని ప్రమాదం నుంచి బయటపడడం కానీ, ఇలా మనం ఏదో ఒక ప్రమాదం నుంచి బయటపడగలిగేటాం కంపల్సరీగా బయటపడగలిగే ఎందుకంటే ఇవి గండాలు మాత్రమే, ప్రమాదాలు కాదు. ఇవి గండాలనేవి మనకి ద- చాలా భయం వేస్తుందంట. అమ్మయ్య! అంటే ప్రాణాలు పోయే పరిస్థితి నుంచి మనం బయటపడ్డాము అనేటువంటి మాట అయితే వస్తుంది. అలాంటిది మనకు ఒక ఇరవై ఒకటో సంవత్సరంలో మరి ముఖ్యంగా హెల్త్ మీద మనకి చాలా ఎక్కువగా ప్రభావం చూపే అవకాశం ఉంది. అలాగే ప్రమాదం చాలా దగ్గరగా వచ్చి వెళ్ళిపోయే అవకాశం ఉంది. దాని తర్వాత మనం ఆ భగవంతుడిని స్మరించుకోవడం. మరి మనకి ఎప్పుడైతే నెగెటివ్ థింగ్ జరిగిందో, అంటే మనకి ఎప్పుడైతే ప్రమాద సంఘటనలోంచి మనం బయటపడ్డామో వెంటనే మనకి ఒక మంచి కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఈ ట్వంటీ వన్ ఏజ్‌లో ఎవరైతే మకర రాశి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ట్వంటీ వన్ ఏజ్‌లో ఒక ఉద్యోగంలో స్థిరపడడం కానీ, లేదంటే వాళ్ళ కుటుంబంలో ఒక మంచి శుభకార్యం జరగడం కానీ, లేదంటే వాళ్ళు అనుకునేటువంటి కాలేజీలో కానీ ఏదైనా ఒక మంచి సీట్ రావడం కానీ, ఒక క్యాంపస్‌లో సెలక్షన్ అవ్వడం కానీ, ఇలా చాలా రకాలైన విషయాలు వాళ్ళ జీవితంలోని వాళ్ళు మర్చిపోలేనటువంటి అనుభూతి అనేది వాళ్ళకి ఇరవై ఒకటో సంవత్సరంలో కలిగే అవకాశం అయితే ఉంటుందండి. అలాగే మళ్ళీ తదుపరి గండం మనం చూసుకున్నట్లయితే మాత్రం ముప్పై ఐదవ సంవత్సరంలోని వాళ్ళకి రెండవ గండం వచ్చే అవకాశం ఉంది. ఇది కూడా అత్యంత కొంచెం భారీ ప్రమాదంగానే ఉన్నప్పటికీ కూడా ఈ గండంలోంచి కూడా మనం బయటపడగలిగి మన జీవితంలో మన కుటుంబంలోని పిల్లల విషయంలో కానీ, అంటే పిల్లలు పుట్టడం కానీ, ఇంట్లో శుభకార్యం జరగడం కానీ, అలాగే కొన్ని విషయాల్లోని మనం అనుకోకుండా ఆస్తి కలవడం కానీ, లేదంటే మనం కొంచెం స్థలం కొనుక్కోవడం కానీ, ఇల్లు కొనుక్కోవడం కానీ, ఏదైనా సరే థర్టీ ఫైవ్ ఏజ్‌లో మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అలాగే తదుపరి నలభై ఎనిమిదవ సంవత్సరంలో మళ్ళీ మనకు ఒక మూడో గంటలాగా వచ్చే అవకాశం ఉందని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. అది ఎ- మనకి హెల్త్ ప్రాబ్లం మీద ఎక్కువగా చూపించడం, మరీ ముఖ్యంగా హార్ట్‌కి సంబంధించింది కానీ, లేదంటే నరాలకు సంబంధించింది కానీ, హెల్త్ ఇష్యూస్ చాలా ఎక్కువగా రావడం, మరి ముఖ్యంగా కంటికి సంబంధించినటువంటి ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి వస్తే అవసరం ఉంటుంది అని చెప్పడం జరిగింది. అలాగే నెగిటివ్‌గా చెప్పడం జరిగింది. అలాగే మనకు పాజిటివ్ అంటే ఈ గండం నుంచి మనం ఎప్పుడైతే బయటపడతామో ఆ సమయంలోనే మనకి జీవితంలోని అనుకోనటువంటి సంపద, అంటే బిజినెస్‌లో ఇంప్రూవ్మెంట్ అవ్వడం కానీ, లైఫ్‌లో స్టాండర్డ్ అవ్వడం కానీ, పిల్లల కెరియర్ కోసం ఒక మంచి ఉన్నత స్థాయికి వాళ్ళని చదివించుకోవడం, ఇలా చాలా అద్భుతమైనటువంటి ప్రణాళిక. చాలా అంటే మన జీవితంలోని మనం ఏదైతే ఊహించమో ఆ సంఘటనలన్నీ కూడా మనకి అది పాజిటివ్‌గా జరిగే అవకాశాలైతే మనకి ఈ నలభై ఎనిమిదో సంవత్సరంలో వాహనం కొనుక్కోవడం కానీ, వస్తువు కొనుక్కోవడం కానీ, గృహయోగం కానీ, స్థలం కొనుక్కోవడం కానీ, ఇవన్నీ కూడా బిజినెస్‌ని ఇంప్రూవ్‌మెంట్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా నలభై ఎనిమిదవ సంవత్సరంలో మనం ఇంప్రూవ్‌మెంట్ చేసుకునే అవకాశం ఉంటుంది. తదుపరి యాభై తొమ్మిదవ సంవత్సరంలో కూడా చిన్న గండమే ఉంటుంది. ఆ గండం నుంచి మనం బయటపడగానే మనకి మన జీవితంలోని మనకి ఇంట్లో ఒక మంచి శుభకార్యం అనేది జరిగే అవకాశం ఉంది. తదుపరి అరవై ఎనిమిదవ సంవత్సరంలో ఒక చిన్న గండం ఉంటుంది. ఆ గండం నుంచి మనం బయటపడగలుగుతాం. పిల్లల కెరియర్ చాలా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళకి మంచి జాబ్‌లో సెటిల్ అవ్వడం కానీ, మనవలు ఇంకా అంటే కుటుంబ వ్యవహారాల్లో చాలా జీవితం అంతా కూడా మనం చాలా హ్యాపీగా, ఆ పర్వాలేదు, నా కుటుంబం, నా పిల్లలు, నా మనవలు అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు అనే ఒక ఆత్మసంతృప్తి ఏదైతే ఉందో అది కూడా కలిగే అవకాశాలు ఉంటాయి. తదుపరి చివరి గండం అని మనం చూసుకుంటే ఇది ఆరవ గండం, ఇది డెబ్బై ఏడవ సంవత్సరంలో వచ్చే అవకాశం ఉంది. ఇది చాలా చిన్న గండం అయినప్పటికీ కూడా అనారోగ్య సమస్యలకి ఎక్కువగా దారి తీసే అవకాశం ఉంటుంది. మరి ముఖ్యంగా మతిమరుపు కానీ, నరాలకు సంబంధించింది గాని, ఇలాంటి చిన్న చిన్న ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. అలాగే పిల్లలతోటి కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండడం అనేది కూడా మనం చూస్తుంటాం. అలాగే మన ఇంట్లో శుభకార్యాలు కూడా జరగడం చూస్తుంటాం. ఇలా ఓవరాల్‌గా మకర రాశి వాళ్ళకి ఈ ఆరు గండాల్లోంచి మనం తప్పిపోయి, అలాగే మనకి ఇంట్లో శుభకార్యాలు, మన జీవితంలో మంచి అనేది ఎప్పుడు కూడా జరుగుతుంది. అందుకే మనం ఎప్పుడు కూడా పాజిటివ్‌గా ఆలోచిస్తే మన జీవితం అంతా కూడా పాజిటివ్‌గానే ఉంటుంది. ప్రతి విషయంలో కూడా మనం నెగెటివ్ థింకింగ్స్ ఏవో చిన్న చిన్న గండాలున్నాయి, నా జీవితం ఏమైపోతుంది? ఎలాగ ఇలాంటి భయాలన్నీ కూడా మనం పక్కన పెట్టి, మనం ఎప్పుడు కూడా పాజిటివ్‌గా ఆలోచించి, పాజిటివ్‌గా గాని ఆలోచిస్తే మాత్రం చాలా హ్యాపీగా ఉండే అవకాశాలైతే మాత్రం ఉన్నాయి. ఇంకా మరిన్ని మంచి మంచి విషయాల కోసం మనం తెలుసుకుందాం. Please subscribe my channel. మీ దిలీప్. జై శ్రీరామ్. ఉంటాను.